ఈ కథ Karthika Puranam లో మూడవ అధ్యాయం, నది స్నాన మహత్యం. పూర్వం తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఉంటాడు ఒక అతను. అతనికి తీర్థయాత్రలకు వెళ్ళాలని కోరిక. ఆ కోరిక ప్రకారంగా తను అనేక తీర్థయాత్రలకు వెళ్తాడు. వెళ్ళి చివరగా అతను గోదావరి నది తీరానికి చేరుకుంటాడు. గోదావరి నది తీరానికి చేరుకున్న తర్వాత సేద తీర్చుకుందామని చెప్పి ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటే ఆ మర్రి చెట్టు కింద సేద తీర్చుకుంటాడు. అయితే అతను ఒకసారిగా పైకి చూస్తాడు. మర్రి చెట్టు పైకి చూడగానే ఆ మర్రి చెట్టు పైన ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఉంటారు. నల్లటి శరీరం, పెద్ద పెద్ద గోళ్ళు, ఎర్రటి కళ్ళుతో ముగ్గురు ఉంటారు. ఎప్పుడైతే తత్వనిష్ఠుని చూడగానే వాళ్ళు వెంటనే ఇతని మీద ఇతని పై పైన పడిపోదామని చెప్పేసి ఒకేసారి వచ్చేస్తారు. వస్తే తత్వనిష్ఠుడు వాళ్ళని చూసి భయపడి వెంటనే హరినామ స్మరణ చేస్తాడు. ఓ దామోదర, నన్ను రక్షించు, నన్ను రక్షించు అని. అది విన్న బ్రహ్మరాక్షసులు వెంటనే అక్కడికక్కడ ఆగిపోయి ఒక్కసారిగా తత్వనిష్ఠుడితో ఎలా చెప్తారు, ఓ బ్రాహ్మణ, నువ్వేం భయం పడకు, నేను మిమ్మల్ని ఏం చెయ్యం, నీ వల్ల మాకు ప్రాయశ్చిత్తం కలిగింది అని చెప్పి చెప్తారు. తత్వనిష్ఠుడు ఇది విని ఆశ్చర్యపోతాడు. అదేంటి మీరు బ్రహ్మరాక్షసులు నన్ను చూడడం వల్ల ప్రాయశ్చిత్తం రావడం ఏంటి, అసలు ఏంటి మీరు చూడడానికి చాలా మంచోళ్ళ ఉన్నారు, కానీ బ్రహ్మరాక్షసులా ఉన్నారు, అసలు ఏంటి మీ కథలేంటి చెప్పండి అని చెప్పి అడుగుతాడు.